మెడ నొప్పి వస్తుంది అంటే జనరల్గా ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి లైఫ్ స్టైల్లో?
సో ముఖ్యంగా కంప్యూటర్, ల్యాప్టాప్స్ వాడే వాళ్ళు every one hourly five to ten minutes break తీసుకొని కొన్ని మెడకు సంబంధించిన కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ ఎక్సర్సైజెస్ అనేది ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి. రెండో ముఖ్యమైనది ఏంటంటే మొబైల్ ఫోన్స్ కూడా ఎక్కువగా మెడ వంచి ఆ, వాడకూడదు.
హ్మ్.
పడుకొని అయితే మొబైల్ ఫోన్స్ చూడకూడదు.
హ్మ్.
సో మొబైల్ ఫోన్ కానీ కంప్యూటర్ కానీ మన ఐ లెవెల్కి ప్యారలల్గా ఈ లెవెల్లో ఉండాలి, అది Correct level.
హ్మ్. హ్మ్.
సో యూజువల్గా ఈ టాప్ ఆఫ్ the monitor కూడా మన ఐ లెవెల్కి ప్యారలల్గా అంత హైట్లో ఉండాలి.
హ్మ్.
ఒకవేళ అంత హైట్ లేకపోతే ఇప్పటికి యూజువల్గా ల్యాప్టాప్స్ వాడే వల్ల ల్యాప్టాప్ స్టాండ్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. సో ఆ లెవెల్కి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ, దాంతోపాటు ఈ ఎక్సర్సైజెస్ కూడా రెగ్యులర్గా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కూడా ఇంట్లో కూడా చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఎత్తు ఉన్న దిండ్లు కూడా ఆ, మెడ కింద పడుకో అంటే పెట్టుకోకుండా పడుకోవాలి.
హ్మ్.
చిన్న టవల్ రోల్ చేసి పడుకుంటే కూడా సరిపోతుంది.
అంటే అసలు దిండు లేకుండా పడుకుంటే?
దిండ్లు ఎక్కడ పడుకున్న అలవాటు ఉన్నా కూడా ఫైన్, బట్ యూజువల్గా కంఫర్ట్.